తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం కేంద్ర కార్యవర్గ సమావేశం గురువారం గోదావరిఖనిలోని సిరి ఫంక్షన్ హాల్లో జరిగింది. సింగరేణి సంస్థలో నెలకొన్న పరిస్థితులు, కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలపై సుదీర్ఘంగా చర్చించిన సమావేశం పలు తీర్మానాలను చేసింది. భవిష్యత్తులో అనుసరించాల్సిన విధానాలు, చేపట్టాల్సిన పోరాట కార్యాచరణను రూపొందించుకుంది. అనంతరం యూనియన్ అధ్యక్షులు మిరియాల రాజ్రెడ్డి మీడియాతో మాట్లాడుతూ సమావేశ వివరాలను వెల్లడించారు. వేగవంతమవుతున్న ప్రైవేటీకరణ విధానాలతో సింగరేణి మనుగడ ప్రశ్నార్థకంగా మారుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో గెలిచిన కాంగ్రెస్, సింగరేణిలో గెలిచిన ఏఐటీసీ, ఐఎన్టీయూసీ యూనియన్లు ఇచ్చిన హామీలను అమలు పరచకపోగా గత హక్కులను కూడా కాపాడలేకపోతున్నాయని విమర్శించారు. నూతన బొగ్గు బ్లాక్ల వేలంలో పాల్గొనేందుకు సింగరేణి సంస్థకు అవకాశం కల్పించాలని ఏఐటీసీ, ఐఎన్టీయూసీ యూనియన్లు ఉప ముఖ్యమంత్రికి వినతి పత్రాలు సమర్పించడం పరోక్షంగా ప్రైవేటీకరణను ఆహ్వానించడమేనని సూచించారు. ప్రమాదకర పరిస్థితుల్లో చిక్కుకున్న సింగరేణి సంస్థను పరిరక్షించడమే ధ్యేయంగా TBGKS ముందుకు సాగుతుందని, కార్మికుల భవిష్యత్తుకు భద్రత కల్పిస్తుందని భరోసా ఇచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం, సింగరేణి గుర్తింపు ప్రాతినిధ్య కార్మిక సంఘాలు ఇప్పటికైనా కార్మికులకు ఇచ్చిన హామీలను అమలు పరచాలని డిమాండ్ చేశారు. లేదంటే బొగ్గుగండ్లపై తిరుగుబాటు తప్పదని హెచ్చరించారు.
ఇందులో ప్రధానంగా ఈరోజు ప్రైవేటీకరణకు అనుకూలంగా ఉన్నటువంటి ఏఐటీసీ, ఐఎన్టీయూసీలు బొగ్గు బ్లాకులను వేలంలో పాల్గొని దక్కించుకోవాలనేటువంటి విజ్ఞప్తిని తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం తీవ్రంగా వ్యతిరేకిస్తుంది, ఖండిస్తా ఉన్నది. బొగ్గు బ్లాకుల వేలంలో సింగరేణి సంస్థ పాల్గొనడం అంటే ప్రైవేటీకరణకి ఆమోదం తెలపడమే. ఎవరైనా సరే బొగ్గును తవ్వుకోండి అనేటువంటి ఆమోదం సింగరేణి ఇచ్చినట్టుగానే భావించాల్సి వస్తుంది. అందుకే దీన్ని వ్యతిరేకించడంతో పాటుగా గతంలో ఇచ్చినటువంటి సత్తుపల్లి, కోయగూడెంలో కూడా కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఒక్క బొగ్గు పెళ్ళ కాదు కదా, కట్టె మట్టి కూడా తీయకుండా సింగరేణి సంస్థను కాపాడింది, కార్మిక వర్గానికి అండగా ఉన్నది. కానీ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ గెలిచినటువంటి ఏఐటీసీ, ఐఎన్టీయూసీలు ఈరోజు ప్రైవేటీకరణకు సహకరిస్తూ బొగ్గు బ్లాకులకు అనుకూలంగా యాక్షన్లో పాల్గొమని చెప్తా ఉన్నారు. అలాగే నైని బొగ్గు బ్లాకు అనేటువంటిది యాక్షన్లో పాల్గొని పొందినటువంటిది కాదు అనేటువంటిది కూడా కేంద్ర నాయకులకు, గుర్తింపు సంఘ నాయకులకి గుర్తు చేస్తా ఉన్నాం. అది క్యాప్టివ్ మైనింగ్ కింద వచ్చినటువంటి బ్లాకే అనేటువంటిది కూడా అన్ని కూడా పూర్తయినప్పటికీ, అనుమతులు వచ్చినప్పటికీ కూడా దాన్ని ఇంకెందుకు లేట్ చేస్తున్నారు అనేటువంటిది కూడా వివరించాల్సినటువంటి అవసరం ఉన్నది. దీంతో పాటుగా ఈరోజు కార్మిక వర్గం ఎదుర్కొంటున్నటువంటి కనీసం వైద్య సౌకర్యాలు లేక చనిపోతున్నటువంటి సందర్భంలో సూపర్ స్పెషాలిటీ వైద్యం అని హామీ ఇచ్చి క్యాథలాబ్స్ ఓపెన్ చేస్తామని చెప్పి ఏ ఒక్కటి కూడా అమలు చేయలేనటువంటి విధానాన్ని కూడా ఎండగడుతూ ఈరోజు తీర్మానం చేయడం జరిగింది. దీంతో పాటుగా కార్మికులకి కనీస అవసరమైనటువంటి మంచినీటిని కూడా ఇవ్వలేనటువంటి యాజమాన్యాన్ని అడగలేకపోతున్నాయి గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు అనేటువంటిది కూడా దీన్ని కూడా వ్యతిరేకిస్తూ వెంటనే కార్మికులకు సంబంధించినటువంటి విషయాలతో పాటుగా సంస్థ పరిరక్షణ కోసం, ప్రైవేటీకరణ తగ్గించడం కోసం తప్పకుండా ఒక కార్యాచరణ ప్రకటించి కార్మిక వర్గాన్ని అందరినీ కూడా చైతన్యవంతం చేసి ఈ యొక్క కార్మిక వ్యతిరేక విధానాలను ఖండిస్తూనే, యాజమాన్య విధానాలను ఖండిస్తూనే ఈ కరెంటు కోతలు కూడా ఎండాకాలంలో జరుగుతున్నటువంటి విషయాన్ని కూడా చూస్తూనే అనేక మంది కేసీఆర్ గారి యొక్క దయ వల్ల ఈరోజు ఇంట్లో చల్లగా ఏసీ సౌకర్యం పైసా ఒక్క పైసా లేకుండా ఉన్నాం. కానీ ఈరోజు కరెంటు కోతలు మొదలుపెట్టి ఇబ్బందులు గురి చేస్తున్నటువంటి విషయాన్ని కూడా ఈరోజు ఈ యొక్క కేంద్ర కమిటీలో తీర్మానం చేయడం జరిగింది.
ఈ మీడియా సమావేశంలో TBGKS నాయకులు కాపు కృష్ణ, కె సురేందర్ రెడ్డి, మాదాస్ రామ్మూర్తి, నూనె కుమ్రయ్య, సంపత్ కుమార్, మంగీలాల్, రవీందర్, సదానందం, వీరభద్రం, ప్రభాకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.